ఎలా తాగాలమ్మా? అమ్మ కాలిపోతుంది కాలిపోతుంది.
ఇదిగో షాంపూ వేసుకోమ్మా, షాంపూ వేసుకొని రుద్దు.
షాంపూ వేసి తల రుద్దుకో.
అది షాంపూనా? ఏవేదా షాంపూనా? తల రుద్దుకుంటావా? తలలో పెట్టుకోమ్మా.
పెట్టుకుంటుంది.
అది రుద్దుకో. అదిగో షాంపూ రుద్దు, షాంపూ రుద్దుకో, రుద్దు.
అక్కడ పెట్టేసి రాపో.
అది షాంపూనా వేదా? షాంపూనా? షాంపూనా? అవునా? తల్ల జడలో పెట్టుకుంటావా? అది తల్ల పెట్టుకునే క్లిప్పా?
ఆ?
చెప్పు.
అను.
కళ్ళజోడు వద్దులే. టీ ఎలా తాగుతావు? టీ టీ ఎలా తాగుతావు?
టీ ఎలా తాగాలమ్మా?
మో కాలింది.
అమ్మో అప్పు కాలింది. పడే, పడే.
కాలిందా?
కాలిందా? అమ్మో ముద్దుచ్చుకో ముద్దుచ్చుకో, నాకింత ముద్దుచ్చుకో.
వేదమ్మా.
చాలు.